దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. గమనించినట్లయితే కనుక ఈ యొక్క మాటలను అబీగయీలు దావీదుతో పలుకుతా ఉన్నది. మనం చూసినట్లయితే గనక దేవాతి దేవుడు అబీగయీలు పలికిన రీతిగానే ఆ యొక్క దావీదుకు శాశ్వతమైనటువంటి సంతతిని ఆయన అనుగ్రహించడం జరిగింది. ఎలాగనంటే దేవుడు దావీదుతో వాగ్దానం చేసి, నీ తరాలలో ఖచ్చితంగా నేను ఒకరిని ఇశ్రాయేలు మీద రాజుగా నేను నియమిస్తాను అని చెప్పినట్లుగా, ఆ ప్రకారంగా తరతరాలలో నుంచి ఒక్కొక్కరిని దేవుడు దావీదు నిమిత్తము రాజుగా ఎన్నుకున్నట్లుగా, అటువంటి శాశ్వతమైన సంతతిని దేవుడు దావీదుకి ఇచ్చినట్లుగా మనకును కూడా అటువంటి శాశ్వతమైన సంతతిని, ఆశీర్వదింపబడిన సంతతిని, దేవుని చేత ఎన్నుకోబడిన సంతతిని దేవుడిచ్చి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.